శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మంగళగిరి టౌన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత సాగర్ గారు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ సీనియర్ నాయకులను కూడా కలుపుకొని వెళ్తూ ఈ యొక్క రాష్ట్రంలో ఎప్పటికప్పుడు ఆ సోషల్ మీడియా ద్వారా కానీ, లేకపోతే ప్రింట్ మీడియా ద్వారా కానీ, లేకపోతే పత్రికా ద్వారా కానీ ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్ర దేశ ప్రజలకి ఎంత అన్యాయం చేస్తున్నాయో మనోడు ఎప్పటికప్పుడు కూడా ఒక సిటీ ప్రెసిడెంట్గా బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా తన వంతు తను పనిచేస్తూ కృషి చేస్తూ వెళ్తున్నారు. సాగర్ అన్న ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మా ఆలోచన ఏంటంటే మరి ఒక మంచి కార్యకర్తని షర్మిలమ్మ ద్వారా ఎన్నుకొని ఈ యొక్క మంగళగిరి వారి నియోజకవర్గంలో ఒక నూతన వర ఒరవడి సృష్టించే విధంగా మరి సీట్ ఇస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. మరొకసారి మంగళగిరి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సాగర్ అన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.